Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరిగిన సెకండ్ టీ20లో టీమిండియా మాత్రం అయితే అద్భుతమైన విజయం సాధించి ఓడిపోయే మ్యాచ్లో అద్భుతమైన ఇన్నింగ్స్తో అయితే తిలక్ వర్మ అయితే గెలిపించడం జరిగింది. అదేవిధంగా తిలక్ వర్మ వచ్చేసరికి టీమిండియా స్టార్ క్రికెటర్లైన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రికార్డుని అయితే బద్దలు కొట్టడం జరిగింది. అసలు సెకండ్ టీ20 గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి టీమిండియా మాత్రం అయితే ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా రెండో టీ20లో వచ్చేసరికి టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించి చివరి వరకు ఉత్కంఠంగా అయితే చాలా ఉత్కంఠంగా అయితే జరిగింది. ఫైనల్ మ్యాచ్ రేంజ్లో ఈ సెకండ్ టీ20 జరిగిందని చెప్పుకోవచ్చు. ఇరు జట్ల మధ్య విజయం అయితే దాబూచులాడింది. చివరికి అయితే తిలక్ వర్మ అద్భుతమైన ఇన్నింగ్స్తో అయితే టీమిండియాకి అయితే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. టీమిండియా సెకండ్ టీ20లో వచ్చేసరికి 2 వికెట్ల తేడాతోనైతే విజయం సాధించింది. ముఖ్యంగా తెలుగోడు సత్తా మరోసారి అయితే తిలక్ వర్మ చేయడం జరిగింది. తెలుగోడు దెబ్బకు ఇంగ్లాండ్ ప్లేయర్లకైతే చుక్కలు అంటే చుక్కలు చూపించాయి. మన తిలక్ వర్మ వచ్చేసరికి కేవలం 55 బంతుల్లోనే 72 పరుగులు చేసి చివరి వరకు అయితే not out ఉండడం జరిగింది. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకుంటే మొదటగా టాస్ గెలిచిన టీమిండియా మాత్రమైతే ఫీల్డింగ్ ఎంచుకోవడం జరిగింది. అయితే బ్యాటింగ్ దిగిన ఇంగ్లాండ్ వచ్చేసరికి నిర్ణీత 20 ఓవర్లో 165 పరుగులు అయితే చేయడం జరిగింది, 9 వికెట్లు కోల్పోయి. ఇంగ్లాండ్ బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే మరోసారి జోస్ బట్లర్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. కేవలం 35 బంతుల్లోనే 2 ఫోర్లు 3 భారీ సిక్సర్లతోనే జోస్ బట్లర్ 150 స్ట్రైక్ రేట్తో ఆడడం జరిగింది. జోస్ బట్లర్ తోడుగా జేన్ స్మిత్ 12 బంతుల్లోనే 22 పరుగులు చేయడం జరిగింది, ఒక 4 2 సిక్సర్లు. అదేవిధంగా బైడెన్ క్రేస్ వచ్చేసరికి 17 బంతుల్లోనే 31 పరుగులు చేసి విధ్వంసకరమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. చివరిలో మాత్రమైతే వీరు ముగ్గురు ప్లేయర్లు రాణించడంతోనే మన ఇంగ్లాండ్ వచ్చేసరికి 165 పరుగుల భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. మిగతా బ్యాటర్లు అయితే దారుణాతి దారుణంగా అయితే విఫలం అవడం జరిగింది. మరోసారి టీమిండియా బౌలర్స్ అయితే సమిష్టి ప్రదర్శనతోనైతే రాణించడం జరిగింది. మనం భారత బౌలర్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్ ఒక వికెట్ తీయడం జరిగింది, హార్దిక్ పాండ్యా ఒకటి, వాషింగ్టన్ సుందర్ ఒక వికెట్ తీయడం జరిగింది, అక్షర్ పటేల్ అదేవిధంగా వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు తీయడం జరిగింది, అభిషేక్ శర్మ ఒక వికెట్ తీయడం. ఓవరాల్గా భారత బౌలర్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా సమిష్టిగా అయితే బౌలింగ్ చేయడం జరిగింది. అనంతరం 166 పరుగుల లక్ష్యంలో బరిలో దిగిన టీమిండియా 19.2 ఓవర్లోనే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది. ముఖ్యంగా భారత బ్యాటర్లో చూసుకుంటే ఒకే ఒక్కడు తెలుగోడు పవర్ ఏంటో మరోసారి అయితే నిరూపించడం జరిగింది. తిలక్ వర్మ అద్భుతమైన ఇన్నింగ్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. తిలక్ వర్మ తోడుగా వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ ఆడించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే తిలక్ వర్మ ఒకడే అద్భుతంగా ఆడించడం. తిలక్ వర్మ వచ్చేసరికి 55 బంతుల్లోనే 72 పరుగులు చేయడం జరిగింది. 4 ఫోర్లు 5 భారీ సిక్సర్లతోనే 130 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ కేవలం 19 బంతుల్లోనే 26 పరుగులు అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరు బ్యాటర్లు తప్ప మిగతా టీమిండియా బ్యాటర్లు అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. సంజు సామ్సన్ 5 పరుగులు, అభిషేక్ శర్మ 12 పరుగులు, సూర్యకుమార్ యాదవ్ 12, ధ్రువ్ జురేలా 4 పరుగులు, హార్దిక్ పాండ్యా 7 పరుగులు, అక్షర్ పటేల్ 2 పరుగులు, అర్షదీప్ సింగ్ 6 పరుగులు చేయడం జరిగింది. చివరిలో రవి బిష్ణోయ్ 9 పరుగులతోటి అయితే చివరి వరకు అయితే నాట్అవుట్గా ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా రెండో టీ20లో విజయం సాధించిందంటే అది ఒకే ఒక్కడు మన తిలక్ వర్మ అని చెప్పుకోవచ్చు. 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా ఇప్పటికే టీమిండియా 2 టీ20లు అయితే గెలవడం జరిగింది. మొదటి టీ20 7 వికెట్లతో గెలిచిన టీమిండియా సెకండ్ టీ20లో వచ్చేసరికి 2 వికెట్లతోనైతే గెలిచింది. దీంతో సిరీస్లో వచ్చేసరికి 2-0తోనైతే లీడ్లో అయితే దూసుకుపోతుంది. అదేవిధంగా ఇంగ్లాండ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే ఇంగ్లాండ్ బౌలర్స్ ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. మొదటి టీ20లో అంతగా రాణించలేని ఇంగ్లాండ్ బౌలర్ సెకండ్ టీ20లో అద్భుతమైన ప్రదర్శన చేశారు. జోఫ్రా ఆర్చర్, మార్క్ వుడ్, అదేవిధంగా Adil Rashid, Jamie Overton, Liam Livingstone అయితే తలా వికెట్ అయితే తీయడం జరిగింది. బ్రైడన్ క్రేస్ వచ్చేసరికి 3 వికెట్లతోనైతే ఇంగ్లాండ్ బౌలర్స్ మాత్రమైతే అద్భుత ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన తిలక్ వర్మ మాత్రమైతే ఒక రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. టీమిండియా స్టార్ క్రికెటర్లు అయిన విరాట్ కోహ్లీ, అదేవిధంగా మన రోహిత్ శర్మ రికార్డును అయితే అధిగమించడం జరిగింది. వరుస 4 టీ20లో చివరి వరకు నాట్అవుట్గా ఉండి అత్యధిక పరుగులు చేసిన తిలక్ వర్మ అయితే టాప్ పొజిషన్లో ఉన్నాడు. తిలక్ వర్మ వరుస 4 మ్యాచ్ల్లో వచ్చేసరికి 318 పరుగులు చేయడం జరిగింది. నాట్అవుట్గా నిలవాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ వచ్చేసరికి సెకండ్ పొజిషన్లో 258 పరుగులు చేయడం జరిగింది వరుస 4 టీ20 మ్యాచ్లు. ఆ తర్వాత సంజు శాంసన్ 257 పరుగులు, రోహిత్ శర్మ వచ్చేసరికి 253 పరుగులు, శిఖర్ ధవన్ 252 పరుగులతోనైతే ఉండడం జరిగింది. వరుస 4 టీ20 మ్యాచ్ల్లో అత్యధిక పరుగులు చేసిన జాబితాలో తిలక్ వర్మ టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతున్నాడు 318 పరుగులతో అయితే. ఇది తిలక్ వర్మ నెలకొల్పిన ఒక కొత్త రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, మూడో టీ20లో గెలిచే టీమిండియా సిరీస్ కైవసం చేసుకుంటుందా లేతే ఇంగ్లాండ్ గెలిచి సిరీస్లో ముందుకు వస్తుందా అని అయితే మూడో టీ20లో అయితే చూద్దాం. మూడో టీ20లో టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, దాని గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.